హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. వైకుంఠ ఏకాదశి స్పెషల్గా నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి పనులు చేసుకున్నా అనేది, నా డే ఎలా గడిచిపోయింది అనేది మీతో షేర్ చేసుకోబోతున్నా. ఈరోజు అన్నం తినొద్దంట అనే విషయం మీకు తెలుసా? తెలియకపోతే ఎందుకో ఈ వీడియోలో చెప్తా, లాస్ట్ వరకు చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పొద్దు పొద్దున్నే అయితే ఒక దోశ అయ్యే వరకే మా సిలిండర్ అయితే అయిపోయింది. అందుకే కట్టెల పొయ్యి పెట్టినాం. కట్టెల పొయ్యి మీద దోశలు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉన్నాయి. మనకు సిలిండర్ అయిపోతే కానీ కట్టెల పొయ్యి గుర్తుకు రాదు కదా. ఇక్కడ మా అక్క అయితే దోశలు వేస్తుంది. ఆమె మామూలుగా దోశ వేయమంటే దాని మీద మిరపొడి, ఉల్లిగడ్డలు అన్నీ వేసి వేస్తుంది. అన్నీ దాని మీద ప్రయోగాలు చేస్తుంటుంది. ఆ ప్రయోగం మనం తిని ఎలా ఉన్నాయో చెప్పాలి. అట్లుంటుంది ఆమెతోని. వంట చేసుకోవడానికి కట్టెల పొయ్యి చాలా బెటర్. కింద కూర్చొని నిమ్మలంగా చేసుకొని తినొచ్చు, కానీ అంత ఓపిక ఉండదు ఎప్పుడు. ఎప్పుడన్నా ఒకసారి కాబట్టి అంత మంచిగా ఓపికతో చేసుకుంటాం. ఇక్కడ 2-3 దోశలు అయితే రెడీ అయినాయి. రెడీ అయినప్పుడు వేడి వేడివి ప్లేట్లు వేయించుకొని తిన్నా. పొద్దు పొద్దున్నే ఖాళీ కడుపుతో చాయ్ తాగొద్దని ఫస్ట్ అయితే దోశలు వేయించుకొని తింటున్నా. దోశ తిన్న తర్వాత చాయ్ తాగిన గిలాసాడైతే. మళ్ళీ మళ్ళీ పొయ్యి ఎవరు మంట పెడతారని ఇంకా కూరకు కూడా అప్పుడే ప్రిపరేషన్ చేస్తుంది. నేతి బీరకాయ కూర చేస్తుంది. నేనైతే ఈరోజు మంగళవారం, అది కాక వైకుంఠ ఏకాదశి కదా, మొత్తం కడిగి దేవుని దీపం పెడదామని అనుకుంటున్నా. అందుకనే మొత్తం క్లీన్ చేస్తున్నా. నిన్న మొత్తం క్లీన్ చేసి ఈరోజు కడిగి పెట్టవచ్చు, కానీ ఆ రోజు క్లీన్ చేసి ఆ రోజు కడిగి పెడితేనే మంచిగా అనిపిస్తుంది అని మొత్తం ఆ రోజే చేస్తున్నా. ఆ బ్లాక్ కప్పునైతే ప్రెగ్నెన్సీలో బాగా వాడిన, దానిడు పాలు తాగేది, క్వాంటిటీ మిస్ కావద్దని, అందుకని అది ఒక్క కప్పు పక్కకి పెట్టుకున్నా. ఈ రూమ్ మొత్తం చదిరేది అయితే ఏడ ఉండదు, ఈ సెల్ఫ్ దగ్గరనే ఉంటుంది. ఈ సెల్ఫ్లు అన్నీ చదురుకున్నామంటే ఆ రూమ్ మొత్తం చదిరినట్టే, ఇంకా కింద ఏంటి ఉండవు. ఈ సెల్ఫ్ల దగ్గర కూడా రోజుకు 2 సార్లు చదరాలి. మా పిల్లలు వచ్చి 3 సెల్ఫ్లు అందుతాయి వాళ్ళకు, అన్నీ తీసి కింద వేస్తుంటారు. సిలిండర్ అయిపోయింది కదా, లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ కాలేదు, అందుకే మా చిక్కి ఇంటి దగ్గరనే ఉంది. ఇంకా నాకు చిన్న చిన్న హెల్ప్ చేస్తుంది ఒకటి ఒకటి. ఇక్కడ కనిపిస్తున్న డబ్బాలు అయితే నేను మీషోలో తీసుకున్నా, 512 రూపీస్ ఏమో పడింది. బాగా హెల్ప్ అవుతున్నాయి అవి. అందులో ఏంటివన్నా స్టిక్కర్స్ కానీ, దువ్వెనలు, ఇంకేమన్నా బాడీ లోషన్స్ ఏమైనా వేసుకోవచ్చు. ఒక డబ్బాలో ట్యాబ్లెట్లు అట్లా పెట్టుకోవడానికి అయితే మంచిగా ఈజీగా ఉంది. అవి ఉన్నప్పటి నుంచి సామాను కూడా కింద బాగా కనిపిస్తలేదు, అన్ని లోపలనే ఉన్నాయి. ఈ డబ్బా అయితే ఈ డబ్బాలో ఏమన్నా ఎలక్ట్రిక్ సామాను ఉంటే అందులో వేసి పెడతా, అది అట్లా యూజ్ చేసుకుంటున్నా. ఇక్కడైతే పౌడర్ డబ్బాలు అవి వాజ్లైన్ బాడీ లోషన్స్ అవన్నీ అట్లా పెట్టుకున్నా.
నేను మరీ అంత డీప్ అయితే ఏం క్లీన్ చేస్తలేను, ఎందుకంటే నెక్స్ట్ మంత్లో మళ్ళీ ఒకవేళ కలర్ వేసేది ఉంటుంది కావచ్చు అని, అందుకని మామూలుగా మామూలుగానే చేస్తున్నా. ఇంకొకటి తెలుసా, ఇక్కడైతే మా చిక్కే వీడియో తీస్తుంది, అందుకే షేక్ షేక్ చేస్తుంది. మామూలుగా ఇట్లా పట్టుకోమని చెప్పిన బాగానే తీస్తుంది, పర్వాలేదు. మొత్తం చదురుకున్నాక చాలా బాగా అనిపిస్తుంది. అబ్బాయి ఎప్పుడు ఇట్లా ఉంటే బాగుండు అనిపించే లోపే మళ్ళీ అన్నీ తీసి కింద వేస్తుంటారు. మీరే చూడండి చదువుకున్న తర్వాత ఎట్లుందో. ఎవరన్నా క్లీనింగ్కి వెళ్తే ఫస్ట్ కిచెన్కి వెళ్తారు. నేను కానీ ఈ రూమ్కి వస్తా. ఈ రూమ్ చదివినామంటే పిల్లలు అందులో ఆడుకుంటుంటే నేను అవతల కిచెన్ ఇవతలకి సపరేట్ ఉంటుంది కాబట్టి కిచెన్లోకి పోయి పని చేసుకోవచ్చు అని ఫస్ట్ ఈ రూమ్ చదువుతా. కుర్చీలు ఖాళీ ఉంటే మాత్రం బట్టలు అన్నీ తీసుకొచ్చి ఆ కుర్చీల మీదనే వేస్తుంటారు. మొత్తం ఊడ్చుకొని అయితే ఎత్తేసిన. మా డొగ్గువాడు ఎందుకో కానీ మొత్తం ఇల్లు ఊడిసి కుళ్ళు దగ్గరికి అంటుంటే ఆ కుళ్ళు దగ్గరికి వచ్చి చూస్తుంటాడు. అందులో ఏమన్నా దొరుకుతాయని చూస్తాడో ఏం చూస్తాడో కానీ అర్థం కాదు. ఇంకా ఇప్పుడు కూడా నా దగ్గరికి వచ్చిండు, కొద్దిసేపు వానితో ఆడుకున్నా. వీళ్ళని చూసుకుంటూ మధ్యలో వేసుకుంటూ పని ఇంకా నాకైతే డే మొత్తం సరిపోయింది నిన్నైతే. ఈరోజు అయితే ఉత్తర ద్వారం ఉన్న గుడి సైడ్ అయితే వెళ్ళి దర్శించుకోవాలంట. ఇట్లా తూర్పు సైడ్ ఉండే కిటికీ అయితే ఎప్పుడు తెరిచి పెట్టుకోవాలని అంటారు, కానీ నైట్ టైంలో ఒక టైంలో ఇది చలికాలం కాబట్టి మూసి పెడతా, మార్నింగే తెరుస్తా విండోని. సన్ రైజ్ అయితే మంచిగా వస్తుంది అందులో నుంచి లోపలికి. ఈ రూమ్ అయితే ఇట్లా చదురుకోవడం అయితే అయిపోయింది. నెక్స్ట్ వేరే రూమ్లోకి వచ్చిన. మా చిన్న చిన్న రూమ్లు అయినా కానీ మంచిగా నీట్గా ఉంటాయి, చదురుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఎంత చదివితే అంత నీట్గా అనిపిస్తాయి. ఇప్పుడైతే ఇంకో రూమ్లోకి వచ్చిన. మొత్తం బెడ్ మీద బెడ్షీట్స్ వేసిర్రు. ఆ బెడ్షీట్లు అన్నీ తీసుకొని పైన మడత పెడుతున్నా. ఇదైతే స్లీపింగ్ పిల్లో మా ఫ్రెండ్ ఇచ్చింది 7th మంత్లో నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు. అప్పుడైతే బాగా యూస్ అయింది నాకైతే ఇద్దరు ఉన్నందుకు. ఇప్పుడైతే ఇంకా దాంతో ఏమైనా ప్రయోగం చేయాలి. పిల్లో అందులో ఉన్న దూది తీసి పిల్లోస్ అన్న కుట్టుకోవాలని చూస్తున్నా. టైం దొరికినప్పుడు ఇంకా ఆ పని చేయాలి. ఇంకా రగ్గులు మడత పెట్టడం అయితే అయిపోయింది. చలికాలం మనకి ఎంత లడ్డు రగ్గు ఉన్నా కానీ తక్కువనే, పెద్ద పెద్ద రగ్గులు దేవులాడతాం కదా. తర్వాత అయితే కిచెన్లోకి వచ్చిన. ఈ మా చిక్కి స్కూల్కి స్టార్ట్ అయినప్పుడు తీసుకొచ్చిన అట్టాలు అవన్నీ వేసుకున్నాక మిగిలినవి అట్లనే ఉన్నాయి, అది ఉట్టిగానే పోతుందని ఇట్లా సెల్ఫ్ల కిందనన్నా వేద్దామని తీసుకొచ్చిన. ఫస్ట్ సామాన్ అంతా తీసి అయితే పక్కకు పెట్టుకుంటున్నా. ఈ పండుగలు ఏమో కానీ పండుగలు వస్తే మాత్రం పని మాత్రం మామూలుగా ఉండదు. అందుకని రోజు కొంచెం రోజు కొంచెం చేసుకోవాలి. మనం రోజు చేస్తూనే ఉంటాం కానీ మళ్ళీ ఒక్కరోజు ఆ పని అంతా ఏడుంటుందో తెలియనే తెలియదు. చేస్తూనే ఉంటే ఊడుతూనే ఉంటుంది. సెల్ఫ్ల సైజ్ చూసుకొని అయితే ఆ కవర్ కట్ చేసుకొని ఆ సెల్ఫ్లలో వేసుకుంటున్నా.
నేను ఈ డబ్బాలన్నీ ఏం కడుగుతలేను, ఎందుకంటే దసరా అప్పుడు నేను వచ్చినప్పుడే మొత్తం డబ్బాలు కడిగి అవన్నీ పోసి పెట్టుకున్నా. ఇప్పుడైతే మామూలుగా తుడిచి పెడుతున్నా, మళ్ళీ తర్వాత కూడా కడగాలి, అందుకనేసి తుడిచి పెడుతున్నా డబ్బాలన్నీ. నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇది రెండోసారి ఇస్తున్నా. ఫస్ట్ సారి ఇచ్చినప్పుడైతే నేను చూసుకోలేదు, ఇంట్లో మంచిగా సాంగ్స్ పెట్టుకున్నారు, వాళ్ళు టీవీ చూస్తున్నారు, నేను బయట వాయిస్ ఓవర్ ఇస్తున్నా. పేరుగల పెద్దిరెడ్డి సాంగ్ మంచిగా వినిపిస్తుంది ఇందులో, అందుకని కాపీరైట్ అని పడ్డది. రెండుసార్లు అప్లోడ్ చేసిన వీడియో మొత్తం కంటిన్యూ అయిన తర్వాత ఏమైంది మిస్టేక్ ఎక్కడ అయిందని వీడియోని చూస్తే ఈ సాంగ్ వినిపిస్తుంది మధ్యలో. అందుకని మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చిన కాడికి మొత్తం డిలీట్ చేసి మళ్ళీ ఫస్ట్ కాంచి ఇస్తున్నా. అందుకే వీడియో లేట్ అయింది ఈరోజు. లేదంటే నేను రోజు మార్నింగ్ 10 o'clock వరకు ఒక వీడియో అప్లోడ్ చేసేదాన్ని. టైం అటు ఇటు అయినా కానీ రోజు ఒక వీడియో లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేద్దామని ఫిక్స్ అయినా, అందుకని చేస్తున్నా. కష్టపడి తీసుకున్న వీడియో ఇట్లయిందిరా అయ్యా, ఏడ కాపీరైట్ పడ్డది, నేను చేసుకున్న పని, నా ఇంట్లో పని, నేను తీసిన వీడియో కాపీరైట్ ఏడ యూజ్ చేసినా అని నాకు అసలు జరసేపు ఏం అనిపించలేదు. తర్వాత ఊరికే వీడియోని చెక్ చేస్తుంటే మధ్యలో సాంగ్ వినిపించింది, అందుకే నాకు కాపీరైట్ పడ్డదని మొత్తం డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఎవరైనా వాయిస్ ఓవర్ ఇచ్చే వాళ్ళైనా పక్కన ఎవరైనా ఫోన్లలో పాటలు పెట్టుకున్నా లేదంటే డైలాగులు పెట్టుకున్నా కానీ బంద్ చేసి ఇవ్వండి, లేదంటే అది కొంచెం వినిపించినా కానీ ఆ వీడియో మొత్తం కాపీరైట్ పడుతుంది. నాకు ఈరోజు ఒకటి అది అనుభవం అయింది అన్నట్టు. జీవితమైనా అంతే, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి నేర్పిస్తుంటుంది. ఏదైనా మన మంచిగా అనుకొని అన్నీ లైట్ తీసుకోవాలి. వాళ్ళు అది అంటుర్రు, వీళ్ళు ఇది అంటుర్రు, నేను ఇది చేస్తే అది అంటారు, అది చేస్తే ఇది అంటారు అని మనుషులను కూడా వాళ్ళు అనేవి కూడా తీసుకోవద్దు. ఎందుకంటే మనుషులు అన్నాక అది ఏమంటారు, నరం లేని నాలుక కదా. వాళ్ళు ఏం మంచి చేసినా అంటారు, చెడు చేసినా అంటారు. అందుకని అందరిని వదిలేయాలి, మన జీవితం ఏదో మనం చూసుకోవాలి. ఇక్కడ సెల్ఫ్లు చదవడం అయితే అయిపోయింది, తర్వాత కడుగుతున్నా. ఈ సింకుకి అయితే కనెక్షన్ లేదు. అవి పొయ్యి కడిగిన నీళ్ళు అయితే ఈ సింకులో పడి కిందికి వస్తాయి. ఆ పైపు దగ్గర ఒక బకెట్ పెట్టి ఆ పొయ్యి కడుక్కుంటా ఉట్టేప్పుడైతే. ఇక్కడ పైపులో నీళ్ళు పోవడానికి ఉంది కానీ అది ఇంకా చిన్నగా పోతాయని నేనే షాటతో ఎత్తిపోస్తున్నా. ఇక్కడ కిచెన్ రూమ్ లోపల రూమ్ అయితే కడగడం అయిపోయింది. కిచెన్ రూమ్ ఎట్లా చదురుకున్నానో చూడండి. ఈ రూమ్లో అయితే పిల్లలు బాగా తిరుగుతుంటారు కదా, నేను వాటర్ పెట్టి కడుగుతలేను, మామూలుగా తుడుస్తామని తుడుస్తున్నా. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు లేసి ఆడుకోవడానికి ఉండాలి కదా, మొత్తం ఇంకా నీళ్ళల్లో ఆడతారు, సర్దులు అవుతాయని తుడుస్తున్నా. అవతల రూమ్లో అయితే వండుకోరు. ఇది తుడిచిన తర్వాత అవి కూడా తీసి ఊడ్చాలి.
వీడియోలో కనిపిస్తున్నంత ఫాస్ట్గా మనం పని చేసుకుంటే అసలు ఒక గంట సేపట్లోనే పని అయిపోతుంది కదా. ఇక్కడ కూడా జోకేసిన నవ్వకురి. ఇక్కడ కూడా ఇంకా ఊడ్చి ఎత్తుకున్నా. తర్వాత ఇంకా ఈ రూమ్ కూడా వాటర్ పెట్టి తుడుచుకున్నా. నేనైతే ఏం ప్లానింగ్ లేకుండా వీడియో చూసుకుంటా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అందుకని ఏం మాట్లాడాలో సరిగ్గా అర్థమవుతలేదు. మీరు కూడా ఏమనుకోకండి, ఎందుకంటే నేను కొత్తగా స్టార్ట్ చేసిన కదా. నాకైతే ఇదే ఎక్కువ అనిపిస్తుంది నేను చేసేదానికి. అందుకని ఏమనుకోకండి. ఫ్యూచర్లో ఇంకా మంచి మంచిగా చేస్తానేమో తెలియదు. ఇప్పుడైతే ఇంతవరకు అయితే అడ్జస్ట్ కావాలి. ఈ నాలుగు రూములు కడిగేది ఒక ఎత్తు ఉంటే ఇది ఒక్కటి కడిగేది ఒక ఎత్తు ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు తిరిగేది ఇక్కడనే. ఇంట్లో ఉండేదానికన్నా ఎక్కువ ఇక్కడ బయటనే ఉంటాం కాబట్టి ఎక్కువ మురికి అవుతుంది. దాన్ని రోజు కడిగినా కానీ తప్పులేదు. ఇక్కడైతే నేను స్నానం చేసుకొని వచ్చిన ఇంకా పూజ చేద్దామని. ఆ పూజ కోసం అయితే బియ్యం పిండితోని అవి ప్రమిదలు చేద్దామని చేస్తున్నా. ఏమో పెట్టాలో పెట్టొద్దో నాకు కూడా తెలియదు, కానీ ఇట్లా పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది నాకు ఎందుకో, అందుకని చేస్తున్నా. బియ్యం పిండిలో అయితే కొంచెం పసుపు వేసి ఇట్లా వాటర్ పోసి ఇట్లా పిసికి పెట్టి ఒక గ్లాసు తీసుకొని ఆ గ్లాసులో కొంచెం పిండి వేసి అది షేప్ వచ్చేటట్టు ఏదైనా ఒకటి మీ దగ్గర ఉన్న దాంతో చేసుకోవచ్చు. వీడియోలో చూడండి కనిపిస్తుంది. నేనైతే ఇట్లా చేసుకుంటా. ఇందులో వాటర్ పోసి దీపం వెలిగిస్తే మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడు దీపం పెట్టాలన్నా కానీ నేను పసుపు పెట్టుకుంటా. ఇట్లా పెట్టుకోవాలంటే చాలా ఇష్టం నాకు. ఇదైతే మా దేవుని గుడి. ఇది లోపల రూమ్లో కొంచెం ఇట్లా ఈ మందిరం అయితే సపరేట్గా ఉంటుంది. దానికోసమని నేను ఆ కింద అరుగు పెట్టించుకున్నా. దేవుళ్ళని అన్నీ తీసి ఇట్లా మొత్తం కర్చీఫ్తో తుడుచుకుంటున్నా ఒక బట్ట తీసుకొని. తర్వాత ఒక తాంబాలం పెట్టుకొని అందులో దేవుళ్ళని కడుక్కుంటున్నా. ఆ నీళ్ళు తీసుకుపోయి చెట్లకు పోయాలంట, కింద వారేయొద్దు కదా తొక్కుట్ల. ఇట్లా కడుక్కున్న తర్వాత ఏదో నాకు తోచినట్టుగా నాకు తెలిసినట్టుగా నేను దేవుని దీపం పెట్టుకుంటున్నా. ఇంకా మీరు వేరే వాళ్ళు వేరేలాగా పెట్టుకున్నా కానీ పెట్టుకోవచ్చు. ఏమైనా తప్పులు ఉంటే స్కిప్ చేయండి. ఏమైనా ఇందులో చిన్న చిన్న తప్పులు ఉంటే స్కిప్ చేయండి. ఇంకా వీడియో స్టార్టింగ్లో చెప్పినా కదా, వైకుంఠ ఏకాదశి రోజు అయితే అన్నం తినొద్దంట అని. నేను కూడా ఒక దగ్గర విన్నా, నాకు కూడా తెలియదు. నేనైతే కాకపోతే ఈరోజు అన్నం ఏం తినలేదు. ఎందుకు తినొద్దంట అంటే, అన్నం అంటే పరబ్రహ్మ దగ్గరికి వెళ్ళి నేను నన్ను ప్రతిరోజు తింటారు, నాకు ఒక్కరోజైనా విశ్రాంతి లేదా అంటే, నీకు వైకుంఠ ఏకాదశి రోజు మాత్రం విశ్రాంతి ఉంటుంది, ఆ రోజు ఎవరైనా అన్నం తింటే సర్వ పాపాలు తొలుగుతాయి వాళ్ళకు అని చెప్తాడంట పరబ్రహ్మ. దరిద్ర దేవత వచ్చి అన్నములో కూర్చుంటుంది అని చెప్తాడంట. అది నిజమో కాదో ఎంతవరకు నాకు కూడా తెలియదు. అందుకే తెలిసిన వాళ్ళైతే అన్నం తినరంట. నేనైతే ముగ్గు ఇక్కడ ఫస్టే వేసుకున్నా కానీ ఆ వీడియో క్లిప్ అనేది తర్వాత యాడ్ అయింది, ఏమనుకోకండి.
ఇంట్లో దేవుని దీపం పెట్టిన రోజు అయితే మనసుకు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ప్రతిరోజు పెట్టుకోవాలని ఆ రోజు అనుకుంటాం, కానీ ప్రతిరోజు వీలు ఉండదు. వారానికి 1-2 సార్లు అయితే ఖచ్చితంగా పెట్టుకుంటారు ఎవరైనా. ఇంకా పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళు అయితే రోజైనా పెట్టుకోవచ్చు, కానీ రోజు తలస్నానం చేయాలి, రోజు పెట్టాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అందరికీ. దేవుని దీపానికి రోజు తలస్నానం చేయకున్నా పర్లేదు అని అంటారు, కానీ అవన్నీ తెలియదు. ఇంక ఇక్కడైతే నేను ముగ్గు వేసుకోవడం అయితే కంప్లీట్ అయింది. ఈ ముగ్గు వేస్తున్న కొద్దీ వేయబుద్ధి అయితేనే ఉంటుంది, ఇంకా స్కిప్ చేయాలి. ఇంకైతే నేను ఇక్కడ దేవుని దీపం పెట్టుకోవడానికి మేమైతే నిన్న మొన్ననే బియ్యం పట్టించుకొచ్చిన. ఆ బియ్యాన్ని దేవునికి పరమాన్నం చేసి పెడదామని ఒక పక్కన అయితే అవి ప్రిపేర్ చేసుకున్నా. ఇక్కడ బియ్యం పిండితో చేసుకున్న ప్రమిదలకు అయితే బొట్లు పెట్టుకుంటున్నా. కుంకుమ గంధం పెట్టి అందులో నూనె పోసి వెలిగించాలి. దేవుని మందిరానికి అయితే ఇక్కడ కింద కబోర్డ్ మంచిగా ఇచ్చిర్రు, ఏంటివన్నా దేవుని సామాన్ పెట్టుకోవడానికి. ఇక్కడ అన్నం అయితే ప్రిపేర్ అవుతుంది. ఇంక అందులో బెల్లం వేసి మనం ఏదైనా దేవునికి పూజ చేసినప్పుడు ఏదో కొంచెం ప్రసాదం లాగా అయితే పెట్టాలి. కొంచెం బెల్లం ముక్క అయినా చక్కెర అయినా ఏదైనా పెట్టాలి. అట్లా పెట్టినప్పుడు అయితే ఆపదలు వచ్చే ఆపదలు తొలగిపోతాయంట. అయితే ఇక్కడ దేవుని దీపం పెట్టిన మీరు కూడా దేవునికి మొక్కుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా. 2025లో జరిగిన సంఘటనలు మొత్తం 2025కు వదిలేసి 2026 నుంచి కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయండి. ఏది జరిగినా మన మంచికే అని అనుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, thank you.